రోహిత్ శర్మ భారత జట్టు కెప్టెన్. ముంబై ఇండియన్స్ జట్టుకు 5 సార్లు ట్రోఫీని అందించిన ఒక అత్యద్భుతమైన రికార్డ్ కలిగిన కెప్టెన్. కానీ ఈసారి ఐపీఎల్ 2024 సీజన్లో రోహిత్ శర్మని ఒక హాట్ పొటాటో లాగా పక్కన పెట్టేసి హార్దిక్ పాండ్యాకు రాత్రికి రాత్రే కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్పారు. అయితే అందరూ కూడా రోహిత్ శర్మ బయటకు వచ్చేస్తాడని అనుకున్నారు. కానీ రోహిత్ శర్మ మాత్రం తను ఎంతగానో అభిమానించే ఆ జట్టుకు సంబంధించిన ఆటగాళ్లతోనే ఉన్నాడు. కానీ నిన్న కేవలం 5 బంతులు మాత్రమే ఎదుర్కొన్న రోహిత్ శర్మ 4 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయిపోయాడు. అయితే దీనిలో పెద్ద స్పెషాలిటీ ఏముంది అనుకుంటే నిన్న రోహిత్ శర్మ బర్త్డే ఏప్రిల్ 30 తేదీన రోహిత్ శర్మ బర్త్డే సందర్భంగా రోహిత్ శర్మ అనుచరులు, తన అభిమానులు అంటే సూర్యకుమార్ యాదవ్ కానీ, ఇషాన్ కిషన్ కానీ వీళ్ళందరూ కూడా రోహిత్ శర్మకు ఎంతో అభిమానం కలిగిన వ్యక్తులు. అయితే ఇప్పటికే ముంబై ఇండియన్స్ జట్టు 2 భాగాలుగా విడిపోయింది. ఒకటి రోహిత్ శర్మ అలాగే అనుచర ఆటగాళ్ళు, ఇంకొకటి Hardik Pandya, Mumbai Indians franchise. So నిన్న ఆ రకంగా చాలా తక్కువ పరుగులు చేసి అవుట్ అవ్వడంతో చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు రోహిత్ శర్మ. కానీ అభిమానులు మాత్రం తన రుణాన్ని తీర్చుకున్నాడు. అయితే ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో హ్యాపీ బర్త్డే రోహిత్ శర్మ అంటూ ఒక పెద్ద పాటను పాడారు. దాదాపుగా 1.5-2 నిమిషాల పాటు మొత్తం మైదానం అంతా కూడా రోహిత్ శర్మ ఒక నినాదాలతో హోరెత్తిపోయింది. దాంతో రోహిత్ శర్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనల్ అయిపోయాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.